ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 1వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీకు దేవుడు జ్ఞానమును దయచేయాలని మరియు ఈ లోక మర్మములను కూడా తెలియజేయాలని ఆయన మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ లోకములో జీవించుతున్న మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి విడుదల పొందుటకు దేవుడు తన యొక్క జ్ఞానము ఇవ్వాలంటే మీరు ఆయనను అడగవలెను. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మీలో ఎవనికైనను జ్ఞానము కొదవగా ఉన్న యెడల అతడు దేవునిని అడగవలెను, అప్పుడదతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికిని ధారాళముగా దయచేయవాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయనచే పిలువబడిన ప్రతి ఒక్కరికి తప్పకుండా తన యొక్క జ్ఞానమును అనుగ్రహిస్తాను, తన యొక్క జ్ఞానమును ఇస్తానని దేవుడు ఈ రాత్రి వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ఈ రాత్రి జ్ఞానము కొరకు ఆయనకు ప్రార్థించి తన పిల్లలకు జవాబు ఇవ్వడములో ఆయన శక్తిమంతుడు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుని జ్ఞానము కొరకు ప్రార్థించిన ఇద్దరు వ్యక్తులైన యోసేపు మరియు దానియేలును మనము పరిశుద్ధ లేఖన భాగములో చూడగలము. ఈ లోకములో వారు దేవుని నుండి ప్రవచనాత్మక జ్ఞానము ద్వారా నడిపించబడ్డారు. జీవితములో ఆపదలు మరియు సవాలు గల పరిస్థితులను వారు ఎదుర్కొన్నప్పుడు వారు తమ జ్ఞానము మీద ఆధారపడకుండా దేవుని యొక్క జ్ఞానముపై వారు ఆధారపడుచు ఆయన మీద ఉన్న తమ విశ్వాసాన్ని ధైర్యముగా వ్యక్తపరిచారు. అంత మాత్రమే కాదు, వారు ప్రభువును ఆశ్రయించినందుకు ప్రతిఫలముగా దేవుడు వారికి అధిక అవగాహనను అనుగ్రహించాడు. దీని ద్వారా వారు తమ సంస్థానములలో ఇతరులను ప్రకాశించినట్లు చేశారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మీ జీవితంలో విజయాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. దేవుడు యోసేపు మరియు దానియేలు వలె శ్రద్ధగా దేవుని వెదికే వారి కొరకు ఆయన ఎదురుచూస్తున్నాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, మనము మనుషుల సలహా లేదా మన సొంత జ్ఞానము కంటే దేవుని అధికారానికి లోబడి ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. యోసేపు మరియు దానియేలు వలె మనము మన సంస్థలో అత్యున్నత స్థానానికి హెచ్చింపబడతాం. అదే దేవుడు ఇతరుల ఎదుట ఈ రాత్రి మిమ్మల్ని ఘనపరుస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపును దానియేలును ఘనపరిచిన అదే దేవుడు ఇతరుల ఎదుట ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ఘనపరుస్తాడు. మీ సాక్ష్యము ద్వారా అనేక మంది ప్రజలు క్రీస్తు వద్దకు రావాలి. కాబట్టి ఈ రాత్రి మీరు దేవుని సలహా మరియు నడిపింపును పొందుటకు ప్రతిదానికి దేవుని జ్ఞానము మీద ఆధారపడి దానియేలు మరి యోసేపు వలె ఆయన సన్నిధిలో ప్రార్థించండి. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నిశ్చయముగా దేవుడు మీరు చేయు ప్రతి పనిలో ఆయన మీకు దైవికమైన జ్ఞానమును అనుగ్రహించి మీరు పని చేయిస్తున్న సంస్థలోనూ ఉద్యోగములోనూ మీరున్న స్థలములోనే దేవుడు మిమ్మల్ని దానియేలు యోసేపు వలె ఉన్నత స్థానమునకు హెచ్చించి మీ ద్వారా అనేకులు వెలిగింపబడినట్లుగా మిమ్మల్ని అనేకులకు ప్రకాశవంతముగా మార్చి దీవిస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన సర్వోన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. తండ్రి, ఈ రాత్రి నీ పట్ల ప్రేమ కలిగి జీవించుటకు మాకు సహాయము చేయము. అయ్యా, దానియేలు మరియు యోసేపు నీ సన్నిధిలో జ్ఞానము కొరకు ప్రార్థించినప్పుడు నీవు వారికి ఎలాగున నీ యొక్క దైవికమైన జ్ఞానమును అనుగ్రహించావో మాకు కూడా ఈ రాత్రి అనుగ్రహించుము. దేవా, నీకు మొరపెట్టుచున్న మా ప్రార్థనలకు నీ ఉత్తరమిచ్చి మేము గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీవు మాకు తెలియజేసి మమ్మల్ని ఉన్నత స్థానమునకు హెచ్చించి ఘనపరచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అపుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.